హాయ్ అండి, వంకాయ పచ్చిమిర్చి టమాటా కూర చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే పావు కేజీ వంకాయలు తీసుకొని ఉప్పు వేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి ఒక పది పదిహేను నుంచి పచ్చిమిర్చి, నాలుగైదు టమాటాలు, ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డను వేసి వేయించుకోవాలి. మీకు కారం ఎక్కువ తినేవారైతే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి అనేది బాగా వేగాలి, అప్పుడే కారం కారంగా ఉండదు. కొంచెం అల్లం వేసి అది వేగాక పసుపు వేసుకోవాలి. అల్లం పసుపు వేగాక మనం ముందుగా ఉప్పు నీటిలో కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయ కూర మనం చపాతీలో అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికిస్తే మనకు వంకాయలు అనేది సగం వరకు ఉడుకుతాయండి, మంచిగా నూనెలో వేగుతాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేయాలి. కొంచెం కళ్యామాకు వేసుకొని అది వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి పైనుంచి ఉప్పు జల్లుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికిస్తే మనకు వంకాయ టమాటా కూర రెడీ అవుతుంది. ఇది లేత వంకాయలు కాబట్టి తొందరగా ఉడుకుతాయండి. ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికిస్తే మనకు వంకాయ పచ్చిమిర్చి టమాటా కర్రీ రెడీ అవుతుంది. ఇది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.